నమస్తే, welcome to Star Struck. మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, మీరు చాలా సార్లు గ్రహాల గురించి కూడా చాలా వీడియోస్ చేస్తున్నారు. ఈ రోజు అయితే బుధ గ్రహం గురించి మాట్లాడుకుందాము. బుధగ్రహం అంటేనే మనకి బుద్ధి ఇదంతా కూడా మనం రెట్టింపు చేసుకోవచ్చు. అంటే ఆ గ్రహంతో మనము మన బుద్ధిని కానీ, మనం మైండ్ని కానీ, మన అలవాట్లను కానీ, మనం మాట్లాడే తీరును కానీ ఎలా డెవలప్ చేసుకోవాలి?
బుధుడు కమ్యూనికేషన్ కి కారకం రమా. First thing planet of communication అంటాం. And youngest of all planets. ఆయన అందరి ప్లానెట్స్ లో కూడా చాలా చిన్నవాడు ఆయన. Point number one. Point number two, ఆయన రాజ్ కుమార్ ఆఫ్ ప్లానెట్స్ అంటాం. ఈ తొమ్మిది మంది గ్రహాల్లో ఈయన రాజకుమారుడు. మూడోది, చాలా నాటీ గ్రహం, చాలా చిలిపితనం ఉన్న గ్రహం ఈయన. ఇప్పుడు నువ్వు ఈ మూడు తత్వాల్ని కనుక కలిపితే నాటీ, చిలిపితనం, తెలివిగలవాడు, అందరికంటే చిన్నవాడు అంటే ఏమవుతుంది? స్పాయిల్డ్ బ్రాట్ అని అర్థమవుతుంది.
అవును అవును
ముద్దెక్కువ, ముద్దెక్కువ ఉంటే ఖచ్చితంగా అల్లరి ఎక్కువ. సో బుధుడికి నిజంగానే అల్లరి ఎక్కువ. అంటే బుధ బుధుడు కనుక ఎప్పుడైతే మన జన్మకుండల్లో మంచి స్థానాల్లో ఉంటారో వీళ్ళు చాలా విట్టిగా ఉంటారు. ఇంగ్లీష్లో విట్టి అంటారు. అంటే వీళ్ళు సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా బాగుంటుంది వీళ్ళకి. వీళ్ళు ఏ మాట మాట్లాడినా ఒక జోక్గా కన్వర్ట్ అవుతుంది, అది చాలా బాగుంటుంది. ఉన్నట్టుండి ఏదో ఒకటి అనేస్తారు. సో దేనికైనా సరే ఒక నవ్వు నవ్వుతాం అనమాట మనం. సెకండ్, వీళ్ళ కమ్యూనికేషన్ చాలా చాలా బాగుంటుంది. పాయింట్ నెంబర్ త్రీ, వీళ్ళు ఒక పేస్లో మాట్లాడతారు. పాయింట్ నెంబర్ ఫోర్, వీళ్ళ చుట్టూతా ఎప్పుడు వెధవలు ఉండరు, బొత్తిగా వీళ్ళు రానివ్వరు కూడా. పాయింట్ నెంబర్ ఫైవ్, వీళ్ళు అంటే ఇంటెలిజెన్స్కే రోల్ మోడల్స్లా ఉంటారు, అట్లా ఉంటారు. ఇంకొకటి, ఇదే ఆపోజిట్లో కనుక బుధగ్రహం కనుక బలంగా లేకపోతే కుండల్లో, లేదా శత్రు స్థానాల్లో ఉండి, లేదా షష్ట అష్టమ పన్నెండో స్థానంలో కనుక కూర్చున్నట్లయితే నోటి నుంచి దుర్వాసన ఎక్కువ వస్తుంది వీళ్ళకి. వీళ్ళు మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళు మొహం తిప్పుకోవడమో, వెనక్కి అడుగు వేయడమో లాంటివి చేస్తారు. పాయింట్ నెంబర్ టూ, వీళ్ళు మాట్లాడడమే కరవడంలో చేస్తారు. పాయింట్ నెంబర్ త్రీ, వీళ్ళు ఏది మాట్లాడినా ఒక టాపిక్ నుంచి రెండో టాపిక్ వెళ్ళిపోతారు, అలైన్డ్గా ఉండదు సబ్జెక్ట్. అంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళతో మాట్లాడినా బయట ఆఫీసుల్లో మాట్లాడుకున్నా కూడా ఒక స్ట్రీమ్ లైన్లో వెళ్ళరు. అటు ఇటు ఇటు అటు, ఒక దానిలో నుంచి ఇంకోటి, ఇంకో దానిలో నుంచి ఇంకోటికి వెళ్ళిపోతుంది. బుధగ్రహం బాగోకపోవడానికి సంకేతాలు ఇవి.
ఓకే.
ఇంకొకటి, గుండెల్లో మాట గొంతు వరకు కూడా రాదు, బయటికి ఏది చెప్పలేరు వీళ్ళు, అది ఇంకొకటి. సో ఇటువంటివి గనక మీకు ఎవరికన్నా ఉంటే అప్పుడు మనకు బుధగ్రహం బాగుందా బాలేదా అనేది మీరు చెక్ లిస్ట్ చేసుకోవచ్చు.
ఒకవేళ బాగాలేకపోతే మనం అది ఎలా డెవలప్ చేసుకోవాలి మేడం?
బుధగ్రహం గనక మనకి వీక్గా ఉన్నట్లయితే మన జన్మ కుండల్లో ఫస్ట్ కుండలు చూపించుకున్న తర్వాత మీకు తెలుస్తుంది అది. లేదు అదే టైంలో జనరల్గా బుధగ్రహం రమ థర్టీ టూ, ముప్పై రెండు, ముప్పై మూడు, యాభై ఒకటి, యాభై ఐదు, యాభై ఆరు ఈ ఐదు సంవత్సరాల్లో లైఫ్లో చేంజెస్ తెస్తారు ఆయన.
Thirty one, thirty three, fifty five, fifty fifty one, fifty five, fifty six ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన లైఫ్లో damn sure thousand and fifty percent ప్రతి మనిషికి ఏదో ఒకటి అవుతుంది. డిపెండింగ్ అపాన్ బుధుడు ఎక్కడ ఉన్నాడు వాళ్ళ జన్మకుండల్లో.
ఓకే.
బుధుడు ఎవరికో సప్తమంలో ఉన్నాడు, వాడికి పెళ్ళి అవ్వలేదు, ముప్పై మూడో ఏట వాడి పెళ్లి గ్యారంటీ. థర్టీ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఎవరికో సంబంధం సెట్ అయిపోతుంది. థర్టీ టూలో ఏది అవ్వదు, థర్టీ థర్డ్ ఇయర్లో పెళ్లి చేస్తాడు బుధుడు. అలాగే మళ్ళీ ఫిఫ్టీ వన్కి వచ్చేసరికి ఇంకో గిఫ్ట్ ఇస్తాడు లైఫ్లో, ఏదైనా ఒక గ్రోత్, ఒక ఎదుగుదల, ఒక ప్రమోషను, ఒక మంచి సెటిల్మెంట్. యాభై ఐదు ఇంకా ఇంకా ఆ ఏజ్ గ్రూప్ సెటిల్మెంట్ గ్రూప్ కదా, ఇంకా అక్కడ పెద్దగా హండ్రెడ్ మీటర్స్ రేసులు పరిగెత్తలేరు కదా.
అవును అవును.
ఫిఫ్టీ ఫైవ్, ఫిఫ్టీ సిక్స్ ఆ టైంలో చెడు మాత్రం చేయడు ఆయన, చెడు మాత్రం చేయడు.
ఓకే.
అది ఆ సెటిల్మెంట్ ఆస్పెక్ట్స్. కానీ ఇదే ఏజ్ గ్రూప్స్లో ఎవరైనా ఉండి ఆలోచించు, బుధుడు మహాదశలు కనుక జరుగుతూ అంతర్దశలు కూడా జరుగుతూ ఉంటే ఆహాహాహా, గోల్డ్ మీద గ్లిటర్ వేసినట్టే, అంతేనా, చూమంతర్ మ్యాజిక్, ఇంకా లైఫ్ పైకి వెళ్ళిపోతుంది.
ఓకే.
సో ఆ రకంగా కూడా చూపించుకున్న తర్వాత మనకి తెలుస్తుంది. కాబట్టి ఇంకా ఆ టైం దగ్గరకు ఉన్నప్పుడు మనం అలర్ట్ అవ్వాలి. మనం అక్కడ పిచ్చి పాత్రలు ఏమైనా వహిస్తే ఇంకా అయిపోయింది.
అవును.
ఇక్కడ నుంచి twenty years time waste.
Fifty one వరకు.
Fifty one వరకు సింపుల్. సో బాగాలేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఎప్పుడు కూడా పచ్చ పెసలు ఉంటాయి కదా, గ్రీన్ కలర్ పెసలు, అన్స్ప్లిట్ అంటే స్ప్లిట్ చేయని పెసలు ఉంటాయి కదా, ఆ పెసలు ఆ పూర్తిగా ఉన్న గుండు పెసలు అంటారు కదా,
పూర్తిగా ఉన్న పెసలు, గుండు పెసలు.
ఆ పెసల్ని రాత్రిపూట ఒక టూ స్పూన్స్ అయినా సరే నీళ్ళల్లో నానబెట్టి మార్నింగ్ మీరు నిద్ర లేచిన తర్వాత పక్షులకి దానాగా వేసేసేయండి. Point number one. ఏ రోజు చేయాలి? మంగళవారం రాత్రి నానబెట్టాలి, బుధవారం పొద్దున్నే వేయాలి. ఒక్క రోజు వేస్తే సరిపోతుందా? రోజు వేయగలిగితే వేయండి, మంచిది. పాయింట్ నెంబర్ టూ, పచ్చగడ్డి గోమాతలకి ఎప్పుడు బెల్లంతో కలిపి తినిపించండి, మంచి జరుగుతుంది. పాయింట్ నెంబర్ త్రీ, దుర్గామాత యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి. విష్ణు సహస్రనామం ప్రతిరోజు చదవండి. దుర్గామాతకు ఆరాధన శ్లోకాలు చదువుతారా మీరు, సప్తశతి చదువుతారా, మీ ఇష్టం, చేసుకోండి, మంచి జరుగుతుంది. వినాయకుడిది వెండి విగ్రహం ఇంట్లో ఉంచుకోండి. వినాయకుడి వెండి విగ్రహం, లక్ష్మీదేవి వెండి విగ్రహం, అమ్మవారి వెండి విగ్రహం, లక్ష్మీ గణపతి వెండి విగ్రహం చాలా చాలా మంచిది.
ఓకే.
ఇంకా అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళైతే పటిక అని దొరుకుతుంది కదా, ఆలం, చిన్న పటిక ముక్క నీళ్ళల్లో వేసేసేయండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కరిగిపోతుంది అది, చిన్నది ఇంత. ఆ నీళ్లతో నోరు పుక్కిలించండి, ఏమవదు. పుక్కిలించండి అంటే గంట సేపు పుక్కిలించడం కాదు, ఓ వన్ మినిట్ ఫ్యూ సెకండ్స్. కొంచెం బుగ్గల దగ్గర కొంచెం రఫ్ అవుతుందా అనిపిస్తుంది, ఏమవదు, పళ్ళు ఇంకా తెల్లబడతాయి, ఇబ్బంది లేదు. మీరు చేసే ఆ ప్రక్రియతో మీ చెల్లెలి యొక్క జీవితం బాగుపడుతుంది, లేదా మీ అక్క జీవితం బాగుపడుతుంది. అక్క చెల్లెల్ని బుధుడు ఆస్పెక్ట్ చేస్తాడు.
ఎవరో అన్న ఉన్నాడు, అన్నకి చెల్లుంది, చెల్లంటే ప్రేమ, చెయ్యి బాబు, చెయ్యి నాయన, చెయ్యి, నీ చెల్లి జీవితం ఇంకా బాగుంటుంది, చెయ్యి, ఆల్రెడీ బాగుందండి, ఇంకా బాగుంటుంది. అక్కకు వస్తే చేయొచ్చా, ఆనందంగా చేయొచ్చు. చెల్లెళ్ళు ఉన్నవాళ్ళు, అక్కళ్ళు ఉన్నవాళ్ళు పటికతో నీళ్లు పుక్కిలించండి.
ఓకే.
వాళ్ళ లైఫ్లో ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకెళ్ళిపోతాయి. సింపుల్.
ఓకే, అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో నిజంగా.
అందరికీ, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు ఎవరుంటే వాళ్ళు చక్కగా చేసుకుంటే, నేను లైవ్ ఎగ్జాంపుల్స్ చూసాను రమ్మా దీంతో, ఎంతమందికి బాగా అయ్యాయి.
అవును. ఓకే, మంచి రెమెడీ చెప్పారు. నమస్తే.